Meekosam Mee Veera Ramesh study కార్నర్కు స్వాగతం. చివరి నెల రోజుల్లో టెస్ట్ పేపర్స్లే కానీ Model Papers కానీ చెయ్యాలనా లేదా అని చాలామంది గ్రూప్ టూ అభ్యర్థులు అడుగుతున్నారు. గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యే అభ్యర్థులారా, ఖచ్చితంగా ఒక standard model paper standard model paper మాత్రమే ఎంచుకోండి. వాటిని ప్రతిరోజు లాస్ట్ ఫైవ్ డేస్ తప్ప మిగతా ప్రతిరోజు మీరు Model Papers చేయడం మొదలుపెట్టండి. దానివల్ల మనకు ఏమవుతుందంటే టైం టైం మెయింటెనెన్స్ అర్థమవుతుంది, రెండోది బబ్లింగ్ స్పీడ్ అవుతుంది, రెండోది ఒక బిట్టుని ఏ విధంగా ఎదుర్కోవాలి, ఏ మోడల్ ఏ టైప్లో వస్తున్నాయి అనేది మీకు ఒక అవగాహన వస్తుంది. దాన్ని బట్టి మనము రివిజన్లో కూడా మనము ఫోకస్ చేయవచ్చు. కాబట్టి మిత్రులారా, లాస్ట్ గ్రూప్ టూలో కూడా మీకు అర్థమై ఉంటుంది group two paper prelims paper ఎంత కష్టంగా వచ్చిందో. అదేవిధంగా ఈ group two mains వచ్చే మెయిన్స్ కూడా మీకు కష్టం వచ్చే అందరికీ కష్టం అవుతుంది, మీకు సులభంగా వస్తే అందరికీ సులభంగా అవుతుంది. అంతేగాని Model Papers చాలా కష్టంగా తక్కువ మార్కులు వస్తున్నాయి, నేను నేను group two mains సాధించలేను మోడల్ పేపర్లు, ఎందుకంటే నేను మోడల్ పేపర్ చేసినప్పుడు నాకు చాలా చాలా తక్కువ మార్కు, మూడు వందల మార్కులకు నాకు రెండు వందలు నూట నూరు నూట యాభై కూడా రావడం లేదు. అంటే ఆ మోడల్ పేపర్ కష్టంగా ఉండడం జరుగుతుంది కాబట్టి ఆ మార్కులు రావడం జరుగుతుంది. కాబట్టి మీరు డిసప్పాయింట్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాకండి. Model Papers మీ టైం మెయింటెనెన్స్ కోసము మరియు ఈ ఎగ్జామాల్లో ఏ విధంగా మీరు సన్నద్ధ కావాలనే దానికి గురు మాత్రమే అది Model Papers ఉండడం జరుగుతుంది. చివరి ఐదు రోజుల వరకు అది మోడల్ పేపర్ చేయండి. లాస్ట్ ఫైవ్ డేస్ మాత్రము ఎట్టి పరిస్థితుల్లో Model Papers చేయకండి. ఒక్కరోజు మాత్రం ఏమి కానీ చదవకండి. ఈ విధంగా మీరు చేసినారనుకో ఖచ్చితంగా మీరు జాబ్ సాధిస్తారు. Thank you మిత్రమా.